అందరికీ నమస్తే అండి. ఈరోజు విజయవాడ దగ్గరలోని ఒక వెంచర్లోని ఫ్లాట్ మనకి అమ్మకానికి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ వెంచర్లోని ఫ్లాట్ చాలా తక్కువ, నూట ముప్పై మూడు గజాలు కేవలం మూడు లక్షలకే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఈ అడ్రస్ వచ్చి విజయవాడ నుంచి త ముప్పై మూడు కిలోమీటర్లు, నందిగామ నుంచి పదకొండు కిలోమీటర్లు ఫ్రెండ్స్. ఎంతో అభివృద్ధి చెందుతున్న విజయవాడ మనకి ఇంత తక్కువ రేట్లో ఈ ఫ్లాట్ దొరకడం చాలా రేర్ ఫ్రెండ్స్. ఆలోచించమాకండి, ఎందుకంటే ఇప్పుడు భూమి రేట్లు బాగా పెరుగుతున్నాయి. ఇంత తక్కువ రేటుకి మనకు రావటం. ఈ వెంచరు మెయిన్ రోడ్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. కడలి దాములూరుకి ఊరికి ఎంట్రన్స్లోనే ఉంటుంది. చాలా రోడ్డు సైడు ఫ్లాట్ అన్నమాట ఇది. చాలా తక్కువ రేటుకి రావడం జరిగింది. మళ్ళీ ఇంకోసారి రేట్ చెప్తున్నాను ఫ్రెండ్స్. నూట ముప్పై మూడు గజాలు కేవలం మూడు లక్షల ఫైనల్ రేట్ ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఏదైనా షాప్స్ అయినా పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఇది రోడ్డు సైడ్ ఫ్యూచర్లో చాలా డెవలప్ అవుతుంది ఫ్రెండ్స్. ఊరికి ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఇది దాటిన తర్వాత రైస్ మిల్ ఒకటి ఉంటుంది. చాలా డెవలప్ అవుతుంది ఫ్రెండ్స్. ఆలోచించకండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకి డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. మీరు కాంటాక్ట్ అవుతే నేను పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వగలను. ఆలోచించమాకండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇందులో ఈ వెంచర్లోని ఫ్లాట్స్ చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా రెండు మూడే ఉన్నాయి, చాలా మటు బుక్ అయిపోయినాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంచెం ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి ఫర్దర్ డీటెయిల్స్. ఇక్కడ చుట్టూ పంట పొలాలు ఫ్రెండ్స్. ఇది చాలా గట్టి నేల, వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది, అన్ని సదుపాయాలతో ఉంది ఫ్రెండ్స్. చాలా రోడ్డు సైడ్ ప్లాట్ అన్నమాట ఇది.
నమస్తే అండి. ఈరోజు మనం కుడాలి దాములూరు అనే ఊర్లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ కంచిచర్లకి చాలా దగ్గర. ఇక్కడ వెంచర్లోని ఫ్లాట్ అయితే మనకి అమ్మకానికి ఉంది. ఈ వెంచర్లోని ఫ్లాట్ ఏ ముక్కలోది నూట ముప్పై మూడు గజాలు ఫ్రెండ్స్. ఇది చాలా తక్కువ రేటుకు అయితే రావడం జరిగింది. ఈ నూట ముప్పై మూడు గజాలు వచ్చి ఫైనల్ రేట్ వచ్చి మూడు లక్షలు ఫ్రెండ్స్. ఈ పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అయితే ఉంది, పక్క ప్లాన్తో ఉంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కింద నా డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంచెం కాల్ చేయండి. ఈ next upcoming development area friends ఇది. ఈ కొన్న వాళ్ళకి మీకు చాలా ఉపయోగ, మీకు లాస్ లేకుండా జరుగుతుంది. ఇది మన మొదటి వెంచర్లోది మనకి ఫస్ట్ ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి, ఎందుకంటే మీ సపోర్ట్ మాకు నెక్స్ట్ వీడియోకి చాలా సపోర్ట్ అవుతుంది. ఇది మనకు కనబడేది ఇది హైవే అటు వస్తుంది మనకి ఊరు స్టార్టింగ్, ఇది ఎంట్రన్స్. ఇది మనకి అటు ట్రాక్టర్లు ఇవన్నీ వచ్చేది ఫ్రెండ్స్. మీరు క్లియర్గా చూడొచ్చు. ఇది మెయిన్ రోడ్డుకి ఆనుకున్న స్థలం ఫ్రెండ్స్. మీరు ఏదైనా నెక్స్ట్ ఫ్యూచర్లో ఏదైనా షాప్ పెట్టుకోవాలన్నా, ఏదైనా బిజినెస్ రన్ చేసుకోవాలన్నా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఫైనల్ రేట్ వచ్చి నూట ముప్పై మూడు గజాలు త్రీ ల్యాక్స్ ఫ్రెండ్స్.
ఇంకా నేనైతే ఇందులో ఈ వెంచర్లో ఒక ప్లాట్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ విజయవాడ చుట్టుపక్కల ఎటు చూసినా చాలా లక్షలు ఉంది. ఇంకా నా బడ్జెట్కి అయితే ఏమీ లేదు. నేను మధ్యతరగతి బాగా స్లో అనమాట. నాకు ఒక కోరిక అంటూ తీరింది, నేను తీసుకోవాలనుకున్నాను. నా బడ్జెట్లో నాకున్న అమౌంట్కి నేను మూడు లక్షలు నేనైతే తీసుకున్నాను. ఇక్కడ ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే నాకు కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే ఒక కళ ఒక కోరిక తీరుతుంది, అది ఫ్యూచర్లో చాలా బాగా పెరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను అన్ని ఎంక్వైరీ చేసి నేనైతే ఈ ఫ్లాట్ అయితే తీసుకోవడం జరిగింది. ఇంకా మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు అమరావతి మన విజయవాడ రాజధాని అయింది. విజయవాడ నుంచి దాదాపు ట్వంటీ కిలోమీటర్స్ ఇక్కడికి మనం ఈజీగా చేరుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడికి వచ్చి మనకి దాములూరు బ్రిడ్జి, కేసా బ్రిడ్జి అన్నీ ఇటు రెండు సైడ్ మాత్రం. ఇటు.
నేను ఒకసారి మాట్లాడాలి.
అంటే ఎవరన్నా పంపిస్తే ఆగుతారు. అది అది ఇది ఆయన అడగమని చెప్పచ్చు వాచ్మెన్ గారిని. నేను ఇది ఫోటో పెళ్ళిగా ఎరా, పెళ్ళి ఎప్పుడు రా,
ఏందిరా నా పక్క వస్తున్నా?
ఆడి బిస్కెట్ పెడుతుంది పెట్టు. సరేనా, బాయ్. స్ట్రైట్గా వాడు కర్ణం గారు చెప్తే వాడు చేసేస్తాడు. ఏం పెద్దరా?
పని నాకు టెన్షన్, పని అవుద్దా లేదా అని.
లేదులే, ఆ కర్ణం గారు ఆయన వల్ల ఒకటే.
ఉం?